హైదరాబాద్లో ప్రయాణికులకు ఆర్టీసీ మరో షాక్ ఇచ్చింది. మరోసారి బస్ ఛార్జీలు పెంచుతూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఎల్లుండి నుంచి పెంచిన ధరలు అమల్లోకి రానున్నాయి. మెట్రో, డీలక్స్, ఈ మెట్రో, ఏసీ సర్వీసుల్లో రెండో స్టేజ్ నుంచి పది రూపాయలు అదనపు ఛార్జీలు వసూలు చేయనున్నారు. మెట్రో డీలక్స్, ఈ మెట్రో, ఏసీ సర్వీసుల్లో మొదటి స్టేజ్ నుంచి ఐదు రూపాయలు పెంచనున్నారు. City, ordinary, metro express, ఈ ఆర్డినరీ, ఈ ఎక్స్ప్రెస్ బస్సుల ఛార్జీలు సైతం పెంచారు. మొదటి మూడు స్టేజీలకు ఐదు రూపాయలు, నాలుగో స్టేజ్ నుంచి పది రూపాయలు అదనపు ఛార్జీలు వసూలు చేయనున్నారు. ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లిఖిత అందిస్తారు. Likhitha.
Right, thank you Sindhu. ఇప్పటికే ఆర్టీసీ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే బస్సుల ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని పెంచుతున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలతోనే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కొత్త ఎలక్ట్రిక్ బస్సు సేవలను అయితే టీజీఆర్టీసీ ప్రజల ముందుకు తెస్తోంది. పర్యావరణ పరిరక్షణనే ఈ యొక్క దీని ధ్యేయంగానైతే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఏదైతే మెట్రో డీలక్స్, ఈ డీలక్స్, మెట్రో ఏవైతే బస్సులు ఉన్నాయో అందులో దాదాపుగా మొదటి స్టేజ్ నుండి రెండో స్టేజ్ వరకు కూడా ఐదు రూపాయల పెంపుతు పెంచుతున్నాము ఛార్జెస్. ఆ తర్వాత నాలుగో స్టేజ్ నుండి పది రూపాయల ఛార్జీలు పెంచుతున్నామంటూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆర్టీసీ సేవలు అనేటివి ప్రజలకు ఎక్కడ ఆగకుండా మేము ముందుకు సాగించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా దాదాపుగా మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయల వ్యయాన్ని ఆర్టీసీ బస్సు మోయాల్సి వస్తుంది, ఆర్టీసీ సంస్థ మోయాల్సి వస్తుంది. కాబట్టి ఆ సంస్థకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అలాగే ప్రయాణించే ప్రయాణికులకు కూడా ఇబ్బందులు లేకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగానైతే ఆర్టీసీ సంస్థ చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. పూర్తి స్థాయిలో భవిష్యత్తులో ఈ యొక్క హైదరాబాద్ నగరంలోని ఏదైతే వాయు కాలుష్యం ఉందో దాన్ని పూర్తిగా తొలగించేందుకు, అంతేకాకుండా ఈ యొక్క ట్రాఫిక్ సమస్యలు కూడా లేకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగానైతే ఆర్టీసీ వెలువడుతుంది. అయితే దీనిపైన నెటిజన్లు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాల్సి ఉంది.
Right, thank you Likhitha.